గోదావరిఖని మనోచైతన్య మానసిక వికలాంగుల వృత్తి శిక్షణ కేంద్రంలో మంగళవారం ఆయుధ పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వెంకటరామయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి కేంద్రం నిర్వాహకులు కృష్ణకుమార్, ఆఫీస్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్, ఆయన సతీమణి దివ్య హాజరై గణపతి పూజ, నవగ్రహ ఆరాధన, కుంకుమార్చన తదితర ఆయుధ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మనోచైతన్య నిర్వాహకులు కృష్ణకుమార్ మాట్లాడుతూ దసరా పర్వదినం సందర్భంగా కేంద్రంలోని అన్ని యంత్రాలకు ఆనవాయితీ ప్రకారం పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు చెప్పారు. సంస్థ అభివృద్ధికి సహకరిస్తున్న సింగరేణి యాజమాన్యానికి, పారిశ్రామిక ప్రాంత వాసులకు కృతజ్ఞతలు తెలిపారు.
మన మనోచైతన్యంలో ఆయుధ పూజా కార్యక్రమం శరన్నవరాత్రుల సందర్భంగా అన్ని పనిముట్లకు పూజ చేసి ఎటువంటి ఆపదలు జరగకుండా చూడమని చెప్పి ఆ జగన్మాతను, దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ పూజ్యులు వజ్జల భాస్కర్ శర్మ గారి యాజ్ఞికంలో వారు మాకు మనోచైతన్య కేంద్రం ఏళ్ళుగా వస్తున్నారు. వారి యాజ్ఞికంలో మన ఆఫీస్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ తిథి వార నక్షత్రం చూసుకొని ఈరోజు దానికి సూట్ అయింది కాబట్టి ఆ విధంగా చేస్తాము. మరి ఈ విధంగా ఆయుధ పూజ, అన్ని పనిముట్ల పూజ చేసి వాటికి ఎటువంటి అవిఘ్నాలు కలగకుండా చూడమని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై ఏడులో ఈ సంస్థ ప్రారంభించిన నాటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అవిచ్ఛిన్నంగా చేస్తున్నాం. అందుకని దేవుడు మనం ఎటువంటి అప అపకీర్తి లేకుండా కాపాడుతున్నాడు. మరి ఈ సంస్థను నేను ఇంకెక్కువ కాలం నడవబోను, నాకు కూడా శారీరక అవస్థలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ముందుకొచ్చి పేరెంట్స్ కానీ, వాలంటరీ ఆర్గనైజేషన్ నడిపేవాడు కానీ, ఇంట్రెస్ట్ ఉన్నవాడు కానీ వచ్చి నా సలహాతో తీసుకొని నడిపితే చాలా సంతోషం. ఎందుకంటే ఈ పిల్లలకు ఉపాధి కలిగిస్తున్నాం. రోజు నలభై రూపాయలు యాభై రూపాయల వేతనం మరి వాళ్ళకి ఇవ్వడం, ఈ క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ స్టాఫ్ వాళ్ళకి ఇవ్వడం, ఇది గవర్నమెంట్ యొక్క గ్రాంట్ కూడా తగ్గిపోతుంది, సింగరేణి హెల్ప్ కూడా తగ్గిపోతుంది. మరి సింగరేణి ఎండి గారు శ్రీ బలరాం నాయక్ గారికి, సింగరేణి జిఎంఆర్ జీవన్ శ్రీ లలిత్ కుమార్ గారికి, డైరెక్టర్స్ వాళ్లకు అందరికీ కూడా ఈ సంస్థను పట్టించుకొని సహాయం చేయండి. ఇటువంటి సంస్థ ఇంకోటి ప్రారంభించాలంటే వీలు కాదు. మరి తప్పకుండా ఈ సంస్థకు సహాయం చేయమని నేను మనసా వాచా కర్మణా ప్రార్థిస్తూ.
అనంతరం కేంద్రంలోని విద్యార్థులకు స్వీట్లు, పళ్ళు, పులిహోర పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో మాలతి, నరేష్, శ్రీకాంత్, చిన్నయ్య, రవి తదితరులు పాల్గొన్నారు.